హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవేలో శంషాబాద్ దాటిన తర్వాత షాద్నగర్ దగ్గరలో అందుబాటులో ఉందండి. చాలా అద్భుతమైన ప్రాజెక్టు, వంద ఎకరాల్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నది. ఓపెన్ ప్లాట్స్ మరియు వీకెండ్ హోమ్స్. ఈ ఓపెన్ ప్లాట్స్ మనకి సుమారుగా పదిహేను లక్షల నుంచి స్టార్ట్ అవుతాయి. నూట ఇరవై ఒక్క గజం వస్తుంది. అదేవిధంగా వీకెండ్ హోమ్స్ కూడా పదిహేను లక్షల్లో కట్టించుకోవచ్చు. దీనికి ప్రత్యేకమైన ఆఫర్ ఏంటంటే వన్ ఇయర్ ఈఎంఐ ఆప్షన్లో కూడా కట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఎవరైతే ఇక్కడ పీస్ఫుల్ వాతావరణం కోరుకుంటారో, అలాగే పిల్లలకి రేపు పొద్దున ఒక మంచి ప్రాపర్టీ అసెట్గా ఇవ్వాలి, వాళ్ళకి ఆస్తిగా మిగిలిపోవాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకి ఇదైతే ఒక మంచి సజెషన్ అవుతుంది. సాయంకాలం ఈవినింగ్ టైంలో తీసిన వీడియో అండి, చాలా అద్భుతంగా వచ్చింది. మీకు మరిన్ని వివరాలకి సంప్రదించండి. ధన్యవాదాలు.